అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంటలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాగాయగుంట గ్రామానికి 25 లక్షలతో నూతన పైప్ లైన్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టామన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు తోడ్పడుతుందని గుర్తు చేశారు. తనను ఎమ్మెల్యేగా, తన భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Madam, photo madam. Madam, ముందుకు అన్న, వెనక్కి రండి అన్న, వెనక్కి రండి.
అది వాడు డబ్బు తినేసి దగదర్తి మండలంలో ఎంఆర్ఓ చాలా ఇబ్బంది పెట్టారు.
అందరికీ నమస్కారం. ముందుగా నాగాయగుంట ప్రజలకి నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిపించినందుకు మీ గ్రామ ప్రజలకు ముందుగా నమస్కరించుకుంటున్నాను. ఎంతో అద్భుతమైన మెజార్టీతో నన్ను గెలిపించారు మీరందరూ. ఆ రోజు నుంచి మీ నాయకులు ఎప్పుడైనా మా ఊరికి రాండమ్మా అని పిలుస్తూనే ఉంటారు. కానీ మీ ఊర్లో ఏదో ఒక పని చేసిన రోజు చేశాను అని చెప్పి చెప్పుకోవడానికి వస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు దానికి గాను నాగాయగుంటలో 25 లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్లు చాలా అవసరం కాబట్టి మొట్టమొదట దాన్ని ముందు మనం ప్రారంభించుకున్నాం.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేయండి.